శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భమున గౌరవ కీర్తిశేషులు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన.
హలో, నువ్వు రాలేదని ఈడ అడుగుతున్నారన్నా.
ఎలక్ట్రీషియన్ కొంచెం బేస్ పెంచాలా?
నువ్వు రాగ రాలేదని అడుగుతున్నారండి.
బేస్. అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శనలో పాల్గొనే వృషభరాజంల యజమానులు, నాలుగు పళ్ళ సైజు విభాగంలో పాల్గొనే వృషభరాజంల యజమానులు దయచేసి డయాస్ దగ్గరికి వచ్చి మీ చిరునామా నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
జల్రా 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 మరి. అవో బా, జల్రా అండి, సార్ వస్తున్నాడట.
గౌరవనీయులు వృషభరాజంల యజమానులు డయాస్ దగ్గరికి విచ్చేసి దయచేసి మీ చిరునామా నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా గ్రామ పెద్దల సమక్షంలో గౌరవ పెద్దలు టీడీపీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన కని విని వెరగని రీతిలో మూడు రాష్ట్రాలలోనే ఇటు సీమాంధ్ర, ఇటు కర్ణాటక, ఇటు తెలంగాణ నడిబొడ్డున ఉన్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన ఎడ్ల యజమానులకు శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటూ, మీ జతల యజమానులు దయచేసి అందరూ కూడా వచ్చి పాల్గొని మీ చిరునామా నమోదు చేసుకునవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
రెడీ.